కాబట్టి మనం ఎంతకాలం దేవుని మనం దుఃఖ పెడతాము? ఎంతకాలం ప్రభుని ఏడిపిస్తాము? నీ కొరకు నా కొరకు ఆ కల్వరి శిలువలో ప్రభు ఉదయం తొమ్మిది గంటలకు సిలువేస్తే మరి మధ్యాహ్నం మూడు గంటల వరకు వేలాడుతూ ఉన్నాడు కదా. ఆయన నీ కోసం నా కోసం ఎంతగా ఆయన తప్పించిపోయాడు. ఆయన బిడ్డలు ఎవరు కూడా ఆ భయంకర నరకాగ్నిలోకి వెళ్ళకూడదు. నా బిడ్డలు ఎవరు కూడా భయంకర నరకంలో వెళ్ళకూడదు. నా బిడ్డలు నేను సృష్టించుకున్నాను. నేను వాళ్ళు పరిశుద్ధులుగా ఉండాలని, వాళ్ళు నాతో సహవాసం వాళ్ళు కలిగి ఉండాలని, వాళ్ళని ఆశీర్వాదకరంగా ఉండాలని ఆ ఏదెను తోటలో వాళ్ళు పెట్టాడు ఆదాము అవ్వని. వాళ్ళు ఏం చేశారు? మొత్తం పోగొట్టుకున్నారు. దేవునితో ఆ సహవాసం పోగొట్టుకున్నారు. చివరికి దిగంబరులను తెలుసుకున్నారు. ఏం కట్టుకున్నారు? ఆకులు కట్టుకున్నారు. ఏం కట్టుకున్నారు? ఆకులు కట్టుకున్నారు. సిగ్గొచ్చింది చూసారా? సిగ్గేర్పడి ఆ మొలదుట్టు ఆకులు కట్టుకున్నారు. ఆ సంతోషకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పరదైసులా ఉన్నటువంటి ఆ యొక్క ఏదెను తోటలో ఉన్నటువంటి ఉండే భాగ్యాన్ని వాళ్ళు పోగొట్టుకొని దేవుడు ఏం చేశారు? మీరు ఎక్కడి నుంచి బయటికి వెళ్ళండి పంపించేశాడు. ఏదేని తోటలో వాళ్ళు పంపించాడు దేవుడు. కారణం ఏంటి? పాపం. కారణం ఏంటమ్మా? పాపము. కాబట్టి పాపం వల్ల ఇన్ని నష్టాలు మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నిత్యము కూడా అయ్యా నా నాలో ఇంకా ఏమన్నా ఉన్నదేమో, నన్ను పరిశుద్ధురాలుగా చేయి ప్రభు అని నువ్వు ప్రార్థన చెయ్యాలి. చూడండి, మనం పరిశుద్ధంగా జీవిస్తే దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం చూస్తూ ఉంటాం. మరి చూడండి, పరిశుద్ధంగా మనం జీవించినప్పుడు ఇక్కడ యోసేపు అనేటువంటి భక్తుని మనం చూస్తాం. ఆది కాండంలో యోసేపు అనే యవ్వనస్తుని చూస్తాం. ఎంత పరిశుద్ధంగా జీవించాడు, తన కనులు ఎంత పరిశుద్ధంగా కాపాడుకున్నాడు. ఎన్నిసార్లు పాపం చేయడానికి అవకాశం వచ్చింది, చేశాడా? అయ్యో నేనింత దుష్కార్యము నేను ఎలాగా నా దేవునికి వ్యతిరేకంగా నేను పాపము మూట కట్టుకుందని పాపం నుండి ఆయన ఏం చేశాడు? పారిపోయాడు. చూడండి, మనం అనుకోనవచ్చు మేము అలాంటి పాపాలు చేయటం లేదు కదా, ఆ దొంగతనాలు కానీ లేకపోతే హత్యలు కానీ మేము చేయటం లేదు కదా అని అంటే, మరి మనం ఇక్కడ పాపాన్ని గురించి మనం మొట్టమొదటి ఏం చూసాము? ఆజ్ఞాతిక్రమమే పాపము. ఆయన సన్నిధికి పెందలుగా నువ్వు వస్తున్నావా? పదిన్నర గంటలకి ప్రార్థన మొదలు పెడితే పదకొండు పన్నెండు గంటలకు వస్తున్నాం. ఆయన సన్నిధి నిర్లక్ష్యంగా వచ్చేవాళ్ళు ఎవరు? సోమరులు, లేజీ పీపుల్. అది కూడా పాపమే. నరకంలోకి వెళ్ళే వాళ్ళు ఎవరు? పిరికి వాళ్ళు వెళ్తారు. ఎవరు వెళ్తారు? పిరికి వారు, సోమరులు.
చూసారా, ఐదు తలంతులు సంపాదించిన వాడు ఐదు గది సంపాదిస్తే దేవుడేమన్నాడు? బడా నమ్మకమైన మంచి దాసుడా అన్నాడు. దేవుని సన్ని పెందల కాడ వచ్చారా మీరు ఎవరైనా? పదిన్నర గంటలకి ఆరాధన ప్రారంభిస్తే మందిరం శుభ్రంగా ఊడ్చుకోవాలి, దేవుని సేవలో కూర్చుంటారు, చైర్స్ క్లీన్ చేసుకోవాలి, దేవుని మందిరము ఆ యొక్క ఉపకరణాలు ఉంటాయి, చైర్స్ అన్ని శుభ్రంగా తుడవాలి అని ఎవరైనా ఆలోచించారా? చూడండి, మరి అది కూడా పాపమే, అది కూడా పాపమే. ఇప్పుడే నేను మీకు చెప్పి ఉన్నాను. కాబట్టి పాపం అంటే ఆయనను మనము ప్రేమించకపోవడమే పాపం, ఆయన యందు విశ్వాసం ఉంచకపోవడము పాపము, ఆయన మాటలకు మనం లోబడకపోవడము పాపము. చూడండి, ఆ యొక్క యోసేపు ఎంతగా దీవించబడ్డాడు. యోసేపు ఫలించడి కొమ్మ అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. చూడండి, మనం అలాగా ఉందామా? ఫలించడి కొమ్మలాగా. మరి పరిశుద్ధంగా నువ్వు జీవించినప్పుడు ఈ ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ప్రభువు కూడా, యేసయ్య కూడా ఎంతగా మరి తన యొక్క జీవితాన్ని ఆయన దేవుడైనప్పటికీ కూడా మానవుడిగా వచ్చినప్పుడు ఎన్ని శోధనలు ఎదుర్కొన్నాడు? రాలేదా? ప్రభుకి ఎన్ని శోధనలు రాలేదు? శాస్త్రులు, పరిసయ్యులు ఎలాంటి ప్రశ్నలు వేశారు? నువ్వు నిజంగా దేవుని కుమారుడవా? నువ్వు అబ్రహాం కన్నా ముందు పుట్టావా? అబ్రహాం కన్నా నేను ముందే ఉన్నాను. ఈ విషయం వాళ్ళకి తెలియదు. ఎన్ని శోధనలు! ప్రభు ఎంత పరిశుద్ధంగా జీవించాడు చూసారా? కాబట్టి ఆయన నరుడుగా ఉన్నప్పటికీ కూడా మనలాగా ఆయన శోధనలు ఎదుర్కొన్నాడు. కానీ వాటన్నిటిని ప్రభు ఏం చేశాడు? జయించాడు, పరిశుద్ధంగా జీవించాడు. కాబట్టి మనం పరిశుద్ధంగా జీవించినప్పుడు దీవెనకరంగా యోసేపులాగా ఫలించని వారంగా మనము ఉంటాం. ఒక భక్తుడున్నాడు, ఆయన పేరు సెయింట్ ఫ్రాన్సిస్. ఆయన ఎంత పరిశుద్ధంగా జీవించేవాడంటే, ఒకసారి ఆ ఆయన ఒక గ్రామంలో దేవుని పరిచర్యను వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఏఎంజీలో కొంతమంది లెప్రసీ పీపుల్ ఉంటారు. అక్కడ చెంగిజ్ ఖాన్పేటలో లెప్రసీ అంటే కుష్టివ్యాధిగ్రస్తులు. మనం కుష్టివ్యాధిగ్రస్తులు పట్టుకుంటే ఆమె మాకు వస్తుందేమో అని కొంతమంది భయపడతారు. ఆయన ఏం చేశారు తెలుసా? కుష్టివ్యాధిగ్రస్తులకి ఆయన సువార్త ప్రకటించాడు, యేసయ్యని గురించి ప్రకటించాడు. అంతేకాదు, ఆయన ఒక కుష్టివ్యాధిగ్రస్తుడికి స్నానం చేస్తానని చెప్పేసి వేడి నీళ్ళతో అక్కడున్నటువంటి కొన్ని ఆ యొక్క ప్రకృతిలో లభించే ఆకులు తీసుకొచ్చి తన చేతులతో స్నానం చేపిస్తూ ఉంటే తన కుష్ఠంతా కూడా, తన అరికాల నుంచి శరీరం అంతా కుష్టే. ఎప్పుడైతే ఆయన యొక్క పరిశుద్ధ ఆ యొక్క చేతులు ఆయన తాకినాయో మొత్తం కూడా కుష్ఠంతా పోయి పసిపిల్లవాడి దేహం వలె మారిపోయిందట. దేవుని స్తోత్రం తెలియజేయండి. హల్లెలూయా. మరి మనం అంత పరిశుద్ధ జీవితం మనం అలా ఉండాలి కదా. అలాంటి పరిశుద్ధ జీవితం మనం ఉన్నప్పుడు మనము ఇతరులకి మనం మేలుకరంగా మనము ఉంటాం, ఆశీర్వాదకరంగా మనం ఉంటాం. చూడండి, కనుక ఈ యొక్క వాక్యంలో మనం ఏం నేర్చుకుంటున్నామంటే, మరి పాపము వల్ల దానివల్ల ప్రతిఫలం ఏంటి? మరణం. పాపంలో వచ్చే జీతం ఏంటి? మరణం. అయితే నువ్వు పరిశుద్ధంగా జీవిస్తే దేవుడు మనకేమిస్తాడు? నిత్య జీవాన్ని మనకి అనుగ్రహిస్తాడు. యుగ యుగాలు శాశ్వత కాలం ఆయనతో మనం జీవించే భాగ్యాన్ని ప్రభు మనకి అనుగ్రహిస్తాడు. మరి ఈ కొంతకాలము టెంపరరీ పీరియడ్, ఈ లోకంలో మన ఆయుష్కాలం ఎంత? డెబ్బది లేక ఎనభది. అయినను అది వాటి వైపు ఆయాసము దుఃఖమని ఉన్నది. కానీ ఈ కొంచెం కాలము దేవునితో నువ్వు పరిశుద్ధంగా జీవిస్తున్నప్పుడు, దేవునితో సహవాసం మనం కలిగి ఉన్నప్పుడు, మరి దేవుని ప్రేమను మనం ఇతరులకి ప్రకటన చేస్తున్నప్పుడు మరి ఎలాగా దేవునికరంగా ఉంటాం? ఎంత ఆశీర్వాదకరంగా ఉంటాం? దేవుడు ఎన్ని ఆశీర్వాదం మనకు అనుగ్రహిస్తున్నాడు. నువ్వు అబ్రహామును ఎలాగా దేవుడు ఆశీర్వదించాడు? అబ్రహాము ఈ లోకంలో ఆశీర్వదించబడ్డాడు, పరలోకంలో కూడా ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. చూసారా? కాబట్టి ప్రియ